నమస్తే మేడం ఫ్రెండ్స్, నా పేరు వంశీ, నేను డైలీ ట్రావెలర్. బెంగళూరులో Ola Uber Rapido Namma Yatri cab తోలుతుంటాను. So ఇప్పుడైతే డ్యూటీ స్టార్ట్ చేయబోతున్నాం. డేట్ వచ్చేసి నాలుగో తేదీ బుధవారము పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు. సో ముందుగా వచ్చేసి డ్యూటీ స్టార్ట్ చేసే ముందుగా జీరో కిలోమీటర్ చేద్దామండి. జీరో కిలోమీటర్ అయితే చేస్తున్నాను, జీరో కిలోమీటర్ చేసేసిన. ఇప్పుడైతే డ్యూటీ స్టార్ట్ చేద్దాము. కానీ ఈరోజు తొందరగా తీద్దాం అనుకున్నాను, కానీ నిన్న కూడా ఒక విషయం అనుకుని తొందరగా పోయినాను. ఏంటంటే మన లాస్ట్ టైం హ్యాండ్ బ్రేక్ గురించి ఒక వీడియో పెట్టినాము, ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలని చెప్పేసి. అలాగే మామూలుగా హ్యాండ్ బ్రేక్ వేసి నేను నాకు ఒక ఉచ్చాగదు ఒక్కొక్కసారి, ఎందుకంటే హ్యాండ్ బ్రేక్ వేసి కూడా అట్లే మూవ్ చేస్తా అంట. అలాంటప్పుడు ఏమవుతుందంటే డౌన్ అయిపోతుంటుంది, హ్యాండ్ బ్రేక్ లూజ్ అవుతుంటుంది. ప్యాడ్స్ ఉంటాయి, సారీ వెనకాల లైనర్లు ఉంటాయి కదా, ఆ లైనర్లు అనేది లూజ్ అయిపోతుంటాయి. సో అలా లూజ్ అయిపోయింటే బ్రేక్ కొట్టినప్పుడు ముందర బ్రేక్లు ఒకటే పట్టుకుంటానే వెనకాల బ్రేక్లు సరిగ్గా పట్టుకోవట్లేదు. అందుకని చెప్పేసి దాన్ని అడ్జస్ట్మెంట్ చేసి బండిని అంత నీట్గా కడుక్కొని అప్పుడు డ్యూటీకి ఎక్కినాను. సో ఇంక అట్లే లేట్ అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి డ్యూటీ స్టార్ట్ చేద్దామండి. టైం కూడా చాలా అవుతుంది. సో మధ్యాహ్నం కావస్తుంది, ఒంటి గంట సమయం అట్లా అవుతుంది. సో ఇప్పుడు వచ్చి డ్యూటీ స్టార్ట్ చేద్దాం ఇంకా. సో డ్యూటీ స్టార్ట్ చేసే టైం వచ్చేసి పన్నెండు యాభై ఎనిమిది అవుతుంది. ముందుగా వచ్చేసి ఓలానే చేద్దామండి. సో ఓలా అయితే స్టార్ట్ అయింది. ఇన్సెంటివ్ ఏమి ఇచ్చినాడేమో అర్థం కావట్లేదు, చూడాలా. ఇన్సెంటివ్స్ అయితే ఉన్నాయో లేదో తెలియదు. నో ఇన్సెంటివ్ యాట్ అని వస్తుంది. ఏదో రెండు వందల పదహారు రూపాయలు వద్దులే మనకి, వద్దులే వద్దు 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 Sorry, I can't take this booking. చూడండి, ఇది ఇన్సెన్ ఇన్సెంటివ్ సెక్షన్ డౌన్ అంట. నెక్స్ట్ వచ్చేసి ర్యాపిడో ఆన్ చేద్దామండి. ర్యాపిడో కూడా ఆన్ అయింది, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఊబర్ చేద్దామండి. సో ఊబర్ కూడా ఆన్ అవుతుంది, ఊబర్ ఆన్ అయింది. నమ్మయాత్రి పదమూడు కిలోమీటర్ల రెండు వందల నలభై నాలుగు నిమిషాలు ఎత్తుకో పోతావా, నలభై నాలుగు నిమిషాలు. ఫస్ట్ బుకింగ్ ఎందుకు వదిలేయాలి, ఎంత ముందు చూద్దామండి. అలాగే three minutes one point two ఉంది. సరే అండి, పికప్ చేసుకొని డ్రాప్ అయిపోయిన తర్వాత చూద్దామండి వీలైతే గిన. ఒక్కొక్కసారి అయితే పిచ్చ కోపం వస్తుంది. మూవ్ చేసిన ఇంకా ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వచ్చినాను, మధ్యలోకి వచ్చిన తర్వాత క్యాన్సిల్. అదేందో అర్థమే కావట్లేదు. మళ్ళీ వస్తుంది బుకింగ్. ఐదు కిలోమీటర్లు పికప్ అంటే పది కిలోమీటర్లు డ్రాప్ అంటే తొక్కలోకి దేవుడు పోతాడు. ఎర్రి పుష్పం లెక్క కనిపిస్తున్నాం మనం ఏమన్నా. ఏడు కిలోమీటర్లు నూట అరవై ఐదు రూపాయలు, ఇరవై మూడు నిమిషాలు. ఎట్లా తిరిగి బొక్క పడేది మాత్రం మనకే అవసరమా. మనకి రెండు కిలోమీటర్లు ఏడున్నర నిమిషము ఏదో నూట అరవై ఐదు రూపాయలు మేలు ఎత్తుకుందామండి. సో తీసుకున్నాను. మామూలు ఒక్కొక్కసారి ఇట్లా బొక్క పడతా ఉంటుంది, చప్ప ఏం చేయలేము దానికైతే గిన. పోదామండి, ఎంత దూరం ముందో చూద్దామండి.
ఇది ఇక్కడే చూపిస్తుంది రెండు కిలోమీటర్లు one point nine five minutes చూపిస్తుంది. నూట అరవై ఐదు రూపాయలు. ఏం చేద్దామండి, పోదామండి. పికప్ చేసుకొని డ్రాప్ అయిపోయిన తర్వాత చూద్దామండి, ఇంకేం చేద్దాం. ఓలాలో అయితే ఫస్ట్ బుకింగ్ అయిపోయింది. సో వచ్చి వచ్చి ఇక్కడ జిగిని సైడ్ పడినాను లోపలికి. సో ఇంకా బుకింగ్స్ అయితే ఏవి అంత పెద్దగా ఏం రాలే, ఏదో ఓలాలో వచ్చింది తీసుకున్నాను చిన్న బుకింగ్, మూడు కిలోమీటర్లు డ్రాపు. అది కూడా పికప్ దగ్గర ఉందని తీసుకున్న టూ హండ్రెడ్ మీటర్స్లో. సో డ్రాప్ వచ్చేసి మూడు కిలోమీటర్లు, సెవెంటీ టూ రూపీస్. వీళ్ళకి ఎంత మకూరు కింద కండకావరం ఉందో తెలియదు కానీ ఫోన్ చేస్తే ఫోన్ వస్తారు. తొక్కలో కింద బుకింగ్ మళ్ళీను ఏదో పోతే ఫోన్లే అని చెప్పి తీసుకుంటే అంత తక్కువ రేటుకి ఫోన్లు ఎత్తి సాయరు. పిచ్చ దొబ్బుతుంది ఇట్లా, మెంటల్ మెంటల్ ఎక్కుతుంది ఇప్పుడున్న సిచ్యువేషన్లో. బుకింగ్స్ లేక సస్తా అంటే ఇట్లా బయటకు వచ్చి పడినప్పుడు పిచ్చి పిచ్చి మనుషులు దొరుకుతా అంటారు అందరూ. ఏం చేస్తాం చెప్పండి, తప్పదు. చూద్దాం, చూసి క్యాన్సిల్ చేసి పడేద్దాం. మన క్యాన్సిలేషన్ రేటు తగ్గిపోతా ఉంటుంది. ఏం చేస్తాంటారు, ఇంకా ఏం చేసేయలేదు, చేయాల్సిందే తప్పదు ఇంకా ఇట్లాంటి మనుషులు దొరికినప్పుడు. ఇప్పుడైతే మనం ఊబర్లో బుకింగ్ చేసినాం కదా, దాన్ని చూద్దామండి. ఫస్ట్ బుకింగ్ ఏది? సో బుకింగ్ కేటగిరీ వచ్చేసి ఊబర్ గో. డ్రాప్ టైం వచ్చేసి ముప్పై ఐదు నిమిషాలు. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి ఏడున్నర కిలోమీటరు. కస్టమర్ దగ్గర నుంచి క్యాష్ కలెక్ట్ తీసుకున్నారు రెండు వందల ఇరవై రెండు రూపాయలు. మనకు వచ్చేసి నూట అరవై రెండు రూపాయలు ఇచ్చినారు. యాక్చువల్లీ నాకు ఇచ్చిండేది ఇరవై మూడు నిమిషాలు ఇది అట్లుంటుంది. గుంతలు సన్నగలే ఇట్లా పరక్కన నా బండికి కూడా తగిలింది, అది కూడా చూపిస్తాను మీకు మళ్ళాను ఏడ తగిలింది అనేది. దో ఓలాలో బుకింగ్ ఇంకా డెడ్ లైన్ టైమింగ్ వచ్చేసి థర్టీ సెకండ్స్. సో ఇది అయిపోతే కానీ క్యాన్సిల్ చేసి పడేయడం. టైం చూస్తే ఇప్పుడు రెండు తొమ్మిది అవుతుంది కరెక్ట్గా. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తిసారు, కోపం వస్తుంది. ఎందుకు బుక్ చేస్తారో తెలియదు, అవసరం లేనప్పుడు ఎందుకు బుక్ చేయాలా, ఊరిని మన రేటింగ్ తగ్గిపోయి బొక్కలో కింద. ఇక్కడ బుకింగ్స్ సరిగ్గా రావు, అవుట్ సైడ్ ఉన్నాం కాబట్టి. సిటీలో కన్నా పోతే చూద్దామండి ఈరోజు కూడా ఎలా ఉంటుందో బిజినెస్, ఏం అర్థం కావట్లేదు. జరిగేది జరగని దోలా తీరింది అనుకోండి. అయితే ఈరోజు అనుకున్నది ఒకటి అయితే జరిగింది అది ఒకటి. బండి అయితే పోతా అంటే స్మెల్ వస్తుంది, క్లచ్ స్మెల్. ఇంక ఇట్లా కాదని చెప్పేసి కస్టమర్ అయితే నీ బండిలోనే నీ బండిలోనే అంటున్నారు. నేను కాదు సార్ ముందర బండిలో వస్తాను అని చెప్పినాను. కానీ వస్తాను అదైతే నా మన బండిలోనే. లాస్ట్కి చూసి ఇట్లా ముందర బాన్నెట్ అయితే ఓపెన్ చేసి చూస్తే స్మెల్ పడుతుంది, క్లచ్ స్మెల్. ఇట్లా కాదని చెప్పేసి డ్రాప్ అయిపోతేనే ఇంకో బుకింగ్ వచ్చింది వెంటనే. సరే చూద్దాము తగ్గిపోతుందేమో అని చూస్తే తగ్గిపోలేదు, ఇంకా ఎక్కువ అవుతుంది. అట్లా కాదని చెప్పేసి చక్కగా ఉస్కోటే వైట్ ఫీల్డ్ రోడ్ ఉంది కదా, మెయిన్ రోడ్లో నుంచి ఇంకా ఉస్కోటే ఫ్లైఓవర్ వస్తుంది అది టోల్ది. వాటి నుంచి ఒక ఎనిమిది కిలోమీటర్లు అనుకోండి టోల్కి. వాటి నుంచి రిటర్న్ ఖాళీ బండి ఎక్కడెక్కడ హార్డ్వేర్ షాప్ దొరుకుతుంది అని చెప్పి సోనర్ లేదు మన దగ్గర, ఇంతకుముందు ఎప్పుడు ఉంటా అంటే అది ఎక్కడ పోయిందో తెలియదు సోనరు. సో మిస్ అయింది. సో మళ్ళీ ఇది టీబీటీ ఒకటిను సోనర్ ఒకటి తీసుకున్నాను. తీసుకొని వచ్చిన యాడికి ఊడి సర్కిల్ వచ్చిన తర్వాత దొరికింది నాకు. పదహైదు కిలోమీటర్లు పదహారు కిలోమీటర్లు ఫుల్ స్పీడ్తో కొట్టుకొని వచ్చిన. పికప్ మాత్రం మళ్ళీ అక్కడ డౌన్ అవ్వలేదు, ఏమన్నా క్లచ్ ప్లేట్ పోయింది అనేది కూడా.
ఇప్పుడు కానీ ఏదో లైట్గా వస్తున్నట్లుంది, కానీ చూద్దామండి. కొంచెం హీట్ అయింది పొద్దున్న నుంచి కూడా ఎక్కడ నిలబెట్టలే, ఫుల్ గుంతలు గుంతల్లో తోలినాను. సో అది కూడా ఎఫెక్ట్ కారణమై ఉండొచ్చు మనకి. మొత్తానికైతే ఇటుకు వచ్చేసి ఊడి సర్కిల్లో తీసుకుని కొంచెం ముందరకు వచ్చేసి ఊడి సర్కిల్ మెట్రో స్టాప్ దాటిన తర్వాత సో మన ముందర ఒక ఇటియోస్ కార్ పెట్టినారు. అదో ఆ కార్ ఆయన పాపము రాన్ నైట్లో కొంచెము క్లచ్ తొక్కి పట్టుకుందుకు హెయిర్ తీస్తానంటే వచ్చినాడు. ఆయన వచ్చేసి ఓలా ఊబర్ తోలడంట, ఓన్లీ పర్సనల్ గ్రూప్లోనే చేస్తాడంట. రోజుకి ఐదారు వేలు చేస్తాడంట ఆయన. అది ఎట్లా దొరుకుతాయేమో తెలియదు కానీ సో మనకైతే ఈ కష్టం వాళ్ళకి అది దేవుడు ఎవరికి ఏది ఇస్తుందో అదే జరుగుతుంది. మొత్తానికైతే హెయిర్ తీసేసినాను, హెయిర్ అవుట్ చేసినాను. మళ్ళీ ఎట్లుంటుంది చూడాలా, ఏమన్నా వాటర్ గీటర్ పోయి ఎట్లయితే అంది ఎట్లా అని తెలియదు. నాకు క్లచ్ మీద డౌట్ ఉండే, ఆయిల్ కొంచెం తక్కువ అంటే ఆయిల్ పోసినాను పొద్దున్న, ఆయిల్ డబ్బా కూడా రెడీగా పెట్టుకున్నాను. మొత్తానికైతే తీసి పెట్టినాను. ఇంకా డౌట్ కూడా క్లారిటీ అయింది. పోయిందంటే క్లచ్ పోతుంది, క్లచ్ ప్లేట్ వెళ్ళిపోతుంది, లేకుంటే మామూలుగా అది ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. వాటర్ గీటర్ ఏమైనా పోయినా కూడా, లేకుంటే మెటల్ రాళ్ళు ఏమన్నా ఎగిరి అట్లా పడినా కూడా చెప్పలేము, డస్ట్ ఏమన్నా పోయి ఏం చేయలేము దానికైతే గిన. సరేనా? ఇప్పుడు వచ్చేసి మనము ఓలాలోనూ బుకింగ్స్ చూడాలి, ఊబర్లో కూడా ఒక బుకింగ్స్ చూడాలి. ఇప్పుడు చూద్దామండి. నిలబెట్టేసిన డ్యూటీ ఆఫ్ చేసినాను కాబట్టి చూద్దాము. టోటల్ వచ్చేసి ఎనిమిది బుకింగ్లు చేసినాం ఓలాలో. సో టైం వచ్చేసి ఇప్పుడు పది ఇరవై ఎనిమిది అవుతుంది. సో ఒక్కొక్క బుకింగ్ కంటిన్యూగా చూసుకుంటున్నా వద్దామండి. సో ఫస్ట్ బుకింగ్ వచ్చేసి రెండు ఐదుకి వచ్చింది. సో ఇది వచ్చేసి క్యాన్సిల్ అయిందిలేండి, దీంతో అవసరం లేదు మనకి, క్యాన్సిల్ అయింది దాంతో. దాని తర్వాత రెండు పదిహేడుకి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి మూడున్నర కిలోమీటర్. డ్రాప్ టైం వచ్చేసి nine minutes. Cash collect customer దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి నూట ముప్పై మూడు రూపాయలు, మనకు వచ్చేసి నూట పన్నెండు రూపాయలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి మినీ బుకింగ్. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి రెండు పదిహేడుకి వచ్చింది. పికప్ వచ్చేసి అక్షయ వాన బేగూరు, సో బేగూరులో పికప్ అయింది. డ్రాప్ వచ్చేసి సీకే పాల్య. రెండు పదిహేడుకి అయిపోయిన తర్వాత రెండు ముప్పై ఏడుకి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి ఏడు కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి ఇరవై మూడు నిమిషాలు. క్యాష్ కలెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి రెండు వందల ఎనభై ఎనభై ఆరు రూపాయలు, మనకు వచ్చేసి రెండు వందల అరవై రూపాయలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి ప్రైమ్ షెడను. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి రెండు ముప్పై ఒకటికి. సో ఇది వచ్చేసి సీకే పాల్య పికప్ వచ్చేసి. డ్రాప్ వచ్చేసి చిక్క చిక్క బేగూరు. రెండు ముప్పై ఏడుకి అయిపోయిన తర్వాత మూడు ఎనిమిదికి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి మూడు కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి పదిహేను నిమిషాలు. క్యాష్ కలెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్నది నూట ముప్పై మూడు రూపాయలు, మనకు వచ్చేసి నూట పన్నెండు రూపాయలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి మినీ బుకింగ్. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి మూడు ఎనిమిదికి వచ్చింది. సో పికప్ వచ్చేసి బేగూరు దేవర చిక్కనహల్లి. మూడు ఎనిమిదికి అయిపోయిన తర్వాత మూడు ముప్పై తొమ్మిదికి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి పదహైదు కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి one hour sixteen minutes. Cash collect customer దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి నాలుగు వందల ఎనభై మూడు రూపాయలు, మనకు వచ్చేసి నాలుగు వందల యాభై నాలుగు రూపాయలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి ప్రైమ్ షెడ్ను. బుకింగ్ వచ్చింది సమయం వచ్చేసి మూడు ముప్పై తొమ్మిదికి వచ్చింది. బొమ్మనల్లి పికప్ వచ్చేసి. డ్రాప్ వచ్చేసి ఎంఎస్ నగర్ పోస్ట్ మారుతి సేవా నగర్, అంటే ఇది ఎస్ఎంవిటి రైల్వే స్టేషన్. మూడు ముప్పై తొమ్మిదికి అయిపోయిన తర్వాత క్యాన్సిల్ క్యాన్సిల్. దాని తర్వాత ఐదు ఒకటికి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి ఇరవై ఒక కిలోమీటర్. డ్రాప్ టైం వచ్చేసి టూ అవర్స్ సిక్స్ మినిట్స్. చూడండి ఎంత సమయం పట్టిందో ఇరవై కిలోమీటర్లకి, చాలా దారుణం అంటే దారుణము. సో కస్టమర్ దగ్గర నుంచి క్యాష్ కలెక్ట్ తీసుకున్నాడు ఐదు వందల నలభై నాలుగు, మనకు వచ్చేసి నాలుగు వందల ఎనభై ఏడు రూపాయలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి మినీ బుకింగ్. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి ఐదు ఒకటికి. సో పికప్ వచ్చేసి ఎంఎస్ నగర్, అదేలే ఎస్ఎంవిటి రైల్వే స్టేషను. డ్రాప్ వచ్చేసి చోదసంద్ర చోదసంద్ర. ఐదు ఒకటికి అయిపోయిన తర్వాత ఏడు ఇరవైకి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి ఏడున్నర కిలోమీటర్. డ్రాప్ టైం వచ్చేసి ఇరవై ఒక్క నిమిషము. క్యాష్ కలెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి నూట యాభై ఆరు రూపాయలు, మనకు వచ్చేసి నూట ముప్పై రెండు రూపాయలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి ప్రైమ్ షెడను. వచ్చిన సమయం వచ్చేసి ఏడు ఇరవైకి. పికప్ వచ్చేసి కన్నప్పన అగ్రహార. డ్రాప్ వచ్చేసి అనితా నగర్. ఏడు ఇరవైకి అయిపోయిన తర్వాత ఏడు నలభై ఆరుకి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి మూడు కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి ఎనిమిది నిమిషాలు. క్యాష్ కలెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి నూట ముప్పై మూడు రూపాయలు, మనకు వచ్చేసి నూట పన్నెండు రూపాయలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి మినీ బుకింగ్. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి ఏడు నలభై ఆరుకు వచ్చింది. Glass factory layout electronic city. Pickup వచ్చేసి డ్రాప్ వచ్చేసి ట్రానక్యూల్ సిటీ అంట. ఏడు నలభై ఆరుకి అయిపోయిన తర్వాత లాస్ట్ బుకింగ్ ఎనిమిది పంతొమ్మిదికి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి ఇరవై మూడున్నర కిలోమీటర్. డ్రాప్ టైం వచ్చేసి యాభై తొమ్మిది నిమిషాలు. డిజిటల్ పేమెంట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి ఏడు వందల నలభై ఐదు రూపాయలు, మనకు వచ్చేసి ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి ప్రైమ్ షెడను. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి ఎనిమిది పంతొమ్మిదికి వచ్చింది. పికప్ వచ్చేసి ముత్తనలోహూరు. డ్రాప్ వచ్చేసి వైట్ ఫీల్డ్. సో బుకింగ్స్ అయితే ఇంకేవి లేవు. లాస్ట్ బుకింగ్ ఏవి రాలేదు, ఆఫ్ చేసినాను. డ్యూటీ ఆఫ్లో ఉంది. సో చెప్పినాను కదా మనకు స్మెల్ వస్తా అంటే ఆఫ్ చేసినామని చెప్పేసి. ఊబర్లో బుకింగ్ చేశానని చెప్పాను కదా, సో ఇదే అది. బుక్ బుకింగ్ కేటగిరీ వచ్చేసి ఊబర్ గో. డ్రాప్ టైం వచ్చేసి ముప్పై ఐదు నిమిషాలు. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి ఏడున్నర కిలోమీటర్. కస్టమర్ దగ్గర నుంచి క్యాష్ కలెక్ట్ రెండు వందల ఇరవై రెండు రూపాయలు తీసుకున్నాడు. మనకు వచ్చేసి నూట అరవై రెండు రూపాయలు ఇచ్చినాడు. అంతే, బుకింగ్స్ ఏవి లేవు. ఇక్కడ కూడా చూడొచ్చు, ఇక్కడే తెలుస్తుంది ఒక బుకింగ్ అని. ఇప్పుడైతే ఆన్ చేసుకుందామండి ఓలా. ఇంకా ఫుల్ వేస్ట్ టైం అంటే ఫుల్ వేస్ట్ టైం, అసలు ఇంకేం చేయలేము. ఒక్కొక్కసారి అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి. సర్లేండి చూద్దామండి, ఏదైనా బుకింగ్ వస్తే చూద్దామండి. స్మెల్ అయితే ఇప్పుడు కానీ అలాగే వస్తుంది. అది ఏం జరిగింది ఏమనేది అర్థం కావట్లే, ఏ విధంగా వస్తుంది స్మెల్ అనేది కూడా తెలియట్లేదు. సరేనా, చూద్దామండి. ఇది ఎప్పుడైతే ఓలా ఆన్ చేస్తాను. ఓలాలో వచ్చేసి ఎనిమిది బుకింగ్ల వరకు చూసినాం కదా, దాని తర్వాత రెండు బుకింగ్లు చేసిన. సో ఆ రెండు బుకింగ్లకి ఒక్కొక్క దానికి ఎంతెంత ఇచ్చినారనేది చూద్దామండి. సో ఈ బుకింగ్ వరకు చూసినాము ఎనిమిది పంతొమ్మిది వరకు. సో దాని తర్వాత వచ్చేసి పది నలభై ఎనిమిదికి వచ్చింది. ఎక్కడికో బుకింగ్స్ వస్తున్నాయి. అబ్బా, ఆరు కిలోమీటర్ల పికప్ అంటే ఉండరా నాయన బాబు. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి పదహారున్నర కిలోమీటర్. డ్రాప్ టైం వచ్చేసి నలభై ఐదు నిమిషాలు. క్యాష్ కలెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి నాలుగు వందల ముప్పై నాలుగు రూపాయలు, మనకు వచ్చేసి నాలుగు వందల ఎనిమిది రూపాయలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి మినీ బుకింగ్. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి పది నలభై ఎనిమిదికి వచ్చింది. పికప్ వచ్చేసి కృష్ణరాజపుర చే వేస్ట్ బుకింగ్ అన్నీ. పికప్ వచ్చేసి కృష్ణరాజపుర, డ్రాప్ వచ్చేసి కోరమంగళ. సో నెక్స్ట్ వచ్చింది క్యాన్సిల్ అయిపోయింది, ఇరవై రెండు రూపాయలు వచ్చింది. దాని తర్వాత పదకొండు నలభై ఎనిమిదికి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి పన్నెండు కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి ఇరవై నాలుగు నిమిషాలు. క్యాష్ కలెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి మూడు వందల ఎనభై రూపాయలు. మనకు వచ్చేసి మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి మినీ బుకింగ్. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి పదకొండు నలభై ఎనిమిదికి వచ్చి పికప్ వచ్చేసి కోరమంగళ, డ్రాప్ వచ్చేసి విభూ విభూతిపుర. సో బుకింగ్స్ అయితే ఇంకా ఏది రాలేదు ఓలాలో. సో వచ్చినా కూడా ఎక్కడెక్కడ వస్తున్నాయి. ఇంటి సైడ్ పోదామని చూస్తే ఒక్కటి కూడా రాకుండా ఇంటి సైడ్ వచ్చేదే లేట్ అనిపిస్తే మళ్ళీ వచ్చేది కూడా ఎక్కడ వస్తున్నాయి.
మధ్యాహ్నం నుంచి బండి తీసినప్పటి నుంచి ఏ ఆలోచన ఉండదు. బిజినెస్ బాగా చేయాలా, డ్యూటీలే మంచి వస్తే తీసుకోవాలని ఉంటాము. అదే ఇంటికి రావాలన్న ఆలోచన వచ్చిందంటే ఎలాంటి బుకింగ్ వచ్చినా తీసుకుంటే ఇంట్రెస్ట్ ఉండదు. వాడు ఎంత అమౌంట్ ఇచ్చినా తీసుకుంటే ఇంట్రెస్ట్ ఉండదు. ఎప్పుడెప్పుడు మన ఇంటి సైడ్ వస్తుంది అని ఆలోచిస్తుంటాము. అట్లాంటి సమయంలో ఏమైపోతుందంటే గంట రెండు గంటల సేపు రెక్కపోతున్నాము. ఇప్పుడు సమయం వచ్చేసి కరెక్ట్గా రెండున్నర అయితే టైము. ఇప్పుడు వచ్చిన ఇంటికి, ఇంటి సైడ్ వచ్చే బుకింగ్ దానికోసం వెయిట్ చేసి అట్లుంటుంది. ఖచ్చితంగా అంటే two hours two and half hour wait waste చేసినాను. అదేందో కోరమంగళకు వచ్చింది, అప్పుడే వచ్చేసింటే సరిపో. మళ్ళీ ఆటి నుంచి ఎనికి పడింది. ఇంక ఎనికి పడేదికి మళ్ళా మదేవపుర సైడ్కి పోయినా, ఆడ గంటన్నర రెండు గంటల సేపు వెయిట్ చేసిన. అదైతే ర్యాపిడోలో మళ్ళా కోరమంగళకు వచ్చింది. సర్లే అని చెప్పేసి కోరమంగళలో డ్రాప్ చేసి చక్కగా ఖాళీ బండి వచ్చిన. ఇంకా బిజినెస్ పర్లేదు, యావరేజ్గానే అయింది. సో ర్యాపిడోలో బుకింగ్ చేసినాం, ర్యాపిడోలో బుకింగ్ చూద్దాము. సో మిగతా యాప్స్లో చేసినవి ఎన్ని బుకింగ్లు చేసినాము, ఫైనల్ అమౌంట్ ఎంత అయిందో చూసేసి, అలాగే కిలోమీటర్లు ఎన్ని కిలోమీటర్లు తిరిగినామో చూద్దామండి. ఫస్ట్ టైం చూడండి ఒకసారి, రెండు ముప్పై నాలుగు అవుతుంది. ఇప్పుడు ఇంటికి వచ్చిన కరెక్ట్గా నైటు. సో ర్యాపిడోలో బుకింగ్ చేసినాను రెండు వందల ఎనభై ఐదు రూపాయలు. ఇంకా కిలోమీటర్లు వచ్చేసి అంత పెద్దగా పద్నాలుగు కిలోమీటర్లు అంతే అంతే పద్నాలుగు కిలోమీటర్లు ఇరవై ఐదు నిమిషాలు డ్రాప్ టైం వచ్చేసి. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి రెండు వందల ఎనభై ఐదు రూపాయలు. నెక్స్ట్ వచ్చేసి ఊబర్లో అయితే ఓ బుకింగ్ చేసినాము నూట అరవై రెండు రూపాయలు. అలాగే ఓలాలో ఓలాలో పది బుకింగ్లు చేసినాము, మూడు వేల ఎనభై ఏడు రూపాయలు అయింది. తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి నూట ఎనభై మూడు కిలోమీటర్లు తిరిగినాను.
ఇందాక వచ్చేటప్పుడు స్కూటీ స్పీడ్తో పోయినట్లున్నారు, బాగా తాగినట్లున్నారు. బండి పడింటే ఒక ఖచ్చితంగా అంటే ముప్పై మీటర్లు అట్లా స్కిడ్ అయిపోయింది, పడిపోయినాడు మనిషి అయితే. ఎట్లుందో సిచ్యువేషన్ అయితే అర్థం కాలేదు, వీడియో కూడా తీసిన అది. సో జనాలు అందరూ చుట్టుకున్నారు. నేను పోక నేను పోయే ముందుగా జరిగింది అది, ఒక ఒక నిమిషం ముందుగా అట్లా. సో ఇంకా బండ్లు అప్పటికప్పుడు అందరూ అలర్ట్ అయ్యి బండ్లను పక్కన పెట్టి ఆయన పక్కన పిలిచిపోయి నీళ్ళు దాపేకి పరిగెత్తుతారు అందరూను. సో అందుకే బండిలో చాలా జాగ్రత్తగా పోవాలని చెప్పేది. మనం కూడా కార్లు డ్రైవ్ చేసేటప్పుడు చూసుకొని పోవాలి. టూ వీలర్ వాళ్ళు ఎలా అంటే అలా దూరుతుంటారు. సో దూరుతారు, ఇలా పడతారు, ఒక తావ తప్పించుకున్నా ఇంకో తావ అయినా పడతారనమాట. సో కాబట్టి మనం టూ వీలర్ తోలేటప్పుడు కానీ కారు తోలేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి, అది విషయం. సరే, మూడిట్లోనూ కౌంట్ చేసినాను ఎంత ఎర్నింగ్స్ అయింది ఏమనేది ఫైనల్. అలాగే కిలోమీటర్లు తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి నూట ఎనభై మూడు కిలోమీటర్లు తిరిగినాను. టోటల్ ఎర్నింగ్స్ వచ్చేసి మూడు వేల ఐదు వందల ముప్పై ఏడు రూపాయలు అయింది. ఇందులో డీజిల్కి వచ్చేసి పన్నెండు వందల రూపాయలు తీసేయాలి. నాకు మిగిలినది వచ్చేసి రెండు వేల మూడు వందల ముప్పై ఏడు రూపాయలు మిగిలింది. సో టోటల్ బుకింగ్స్ వచ్చేసి పన్నెండు బుకింగ్లు. టోటల్ ఆన్లైన్ అవర్స్ వచ్చేసి పదమూడు అవర్లు. సో ఎర్నింగ్స్ అయితే బాగానే అయినాయి, ఫుల్ నిద్ర, కానీ టైం ఎక్కువైంది ఈరోజు. ఒకరోజు అట్లా ఒకరోజు ఇట్లా, ఏదైనా కూడా మనం సంపాదించుకోబోతున్నాం కాబట్టి కొంచెం ఎక్కువైతే కొంచెం ఫీలింగ్ బెటర్గా ఉంటుంది, కొంచెం తక్కువైతే కొంచెం బెటర్ ఫీలింగ్ అనేది తక్కువగా ఉంటుంది. అటు ఇటు రెండు చూసుకొని పోతా ఉండాలి. ఏదైనా కూడా ఒకే రకంగా ఉంటే చాలా మంచిది నాకు తెలిసినంత వరకు. నేనైతే ఎక్కువైనా ఆనందపడను, తక్కువైనా బాధపడను, రెండింటికి మధ్యలోనే ఉంటాను. అది విషయము. బాగా లేట్ అవుతుంది, బాగా నిద్ర వస్తుంది. సరేనా? నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు నేను తీసుకొస్తా ఉంటాను. మరి బాయ్, గుడ్ నైట్.